Hi friends, happy Independence Day to you all. Independence Day అనగానే ప్రతి ఒక్కరికి కూడాను మనసంతా ఎంతో గర్వంగా, గౌరవంగా మన దేశం మీద ఒక ప్రేమ, అభిమానం అన్నింటినీ కలిగిస్తూ ఉంటుంది. అయితే కేవలం ఆగస్ట్ 15 ఇండిపెండెన్స్ డే రోజు, అలాగే జనవరి 26 రిపబ్లిక్ డే రోజు మన దేశం కోసం, మన దేశ నాయకుల కోసం, మన దేశం తాలూకు గొప్పతనం కోసం గుర్తు చేసుకుంటూ జై హింద్, జై భారత్, మేరా భారత్ మహాన్ అని ఆలోచిస్తూ ఉంటాం. కానీ మన దేశం కోసం మనమేం చేస్తున్నాం? అసలు మన దేశ అభివృద్ధి పట్ల మనకి ఎటువంటి అవగాహన ఉంది? అలాగే మన దేశ అభివృద్ధిలో మనకేమైనా రోల్ ఉందా అన్నది ఎప్పుడైనా ఆలోచిస్తున్నామా? ఎస్ ఫ్రెండ్స్, మనం భారతదేశ పౌరులం అని ఎంతో గర్వంగా చెప్తున్నాం. అయితే ఈ దేశ పౌరులుగా మన తాలూకా బాధ్యత ఏంటి మన దేశానికి సంబంధించి అని ఎంతమంది ఆలోచిస్తున్నాం? ఎస్, ఆలోచిద్దాం. ఎందుకంటే మనని కన్న తల్లి మనకి ఎంత ఇంపార్టెంటో మన జీవితంలో, మన దేశానికి కూడాను అంత ఇంపార్టెన్సే ఇవ్వాలి. మనం ఎక్కడికి వెళ్ళినా, ఒకవేళ మనం ఇతర దేశాలకు వెళ్తే నువ్వెవ్వరు అని అడగగానే ఫస్ట్ మనం చెప్పేది I'm an Indian అని కదా. మరి ఆ గర్వం మనలో అలానే ఉండాలి అంటే మన బాధ్యతని కూడా నిర్వర్తించాలి మన దేశం పట్ల. అయితే ఏం చేయాలి ఇప్పుడు? అంతకు ముందంటే మన ఇండియా ఫారినర్స్ చేతిలో ఉండేది కాబట్టి ఇండిపెండెన్స్ తేయడానికి మన ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ కూడాను వాళ్ళ జీవితాలని సైతం పణంగా పెట్టి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. ఇప్పుడు మనం స్వాధీనంగానే ఉన్నాం కదా, ఇంకేం చేయాలి దేశం కోసం అన్న ఆలోచన కూడా వస్తుంది కదా. ఏమీ లేదండి, మన కర్తవ్యం ఏంటి అన్నది మనం తెలుసుకొని దాన్ని కానీ 100% కరెక్ట్గా నిర్వర్తిస్తే, అంటే మన పర్సనల్ డెవలప్మెంట్ కోసం, మన పిల్లల డెవలప్మెంట్ కోసం, మన కుటుంబం డెవలప్మెంట్ కోసం ఏవైతే చేస్తున్నామో అన్ని విధాలుగా కరెక్ట్ వేలో న్యాయంగా ధర్మంగా చేస్తూ మన లైఫ్స్కి వాల్యూ యాడ్ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మనం చేస్తున్న పనులన్నీ, మన ఆలోచనలన్నీ కేవలం మనల్ని మాత్రమే డెవలప్ చేయకుండా చేస్తూ ఉండిపోకుండా సొసైటీని కూడా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. అలాగే మన వలన చాలామంది కూడా అటువంటి విషయాలన్నీ ఆలోచించడం, చేయడం ప్రారంభిస్తూ ఉంటారు. కాబట్టి ఆటోమేటిక్గా ఈ వైబ్స్ అన్నవి అందరి మనసుల్లో కూడా స్ప్రెడ్ అవుతూనే ఉంటాయి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా ఆలోచించి 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే దీనివల్ల ఫస్ట్ బెనిఫిట్ అయ్యేది మనకే. ఎందుకంటే మనం డెవలప్ అయినప్పుడే మన దేశాన్ని కూడాను ఆ అభివృద్ధి పదంలో మనం తీసుకెళ్ళగలం. కాబట్టి ప్రతి ఒక్కరం కేవలం తెల్లవారు లెగిసామా, జస్ట్ మన పనులు అయిపోయ్యా అనే కాకుండా ఒక్క క్షణం ఆలోచిద్దాం, మన జీవితానికి ఈవెన్ 1% వాల్యూ యాడ్ చేయడానికి. ప్రతిరోజు అలా వాల్యూ యాడ్ చేసుకుంటూ పోతే ముందు మన life కంప్లీట్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. ఇటు రిలేషన్స్ పరంగా, ఫైనాన్షియల్గా, కెరియర్ పరంగా, హెల్త్ పరంగా అన్ని విషయాల్లో కూడాను మనం ఎప్పుడైతే డెవలప్ అవుతూ ఉంటామో ఆటోమేటిక్గా మన కుటుంబ సభ్యులు, మన చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడాను కొద్దో గొప్ప మారడం అయితే ప్రారంభిస్తారు కదా. ఈ వంతు సహాయం కానీ మనం చేయగలిస్తే అదే చాలా గొప్ప మన దేశానికి ఈ రోజుల్లో. అవునంటారా కాదంటారా? నాకు కూడా ఇలానే చాలా ఆలోచనలు వచ్చేవి, ఏం చేయాలి ఇప్పుడు దేశం కోసం. ఎందుకంటే అప్పట్లో అంటే బ్రిటిషర్స్ చేతిలో ఇండియా ఉండేది కాబట్టి మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఫ్రీడమ్ కోసం ప్రయత్నించారు. కానీ ఇప్పుడు అలాగేం లేదు కదా అన్న ఆలోచన ఎప్పటికప్పుడే నాకు వస్తూ ఉండేది. సో అప్పుడు నేను ఆలోచించాను ఏంటంటే, నా ఎయిమ్ ఏదైతే ఉందో విమెన్కి హెల్ప్ చేద్దాం అన్నది నా ఐడియాకి రావడం జరిగింది. అలాగే ఒక ఇంట్లో కానీ స్త్రీ అన్ని విధాలుగా డెవలప్ అయితే ఆటోమేటిక్గా ఆ కుటుంబం, ఆ పిల్లలు, ఆ చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా ఆ వైబ్స్ అనేవి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. కాబట్టి నేను ఒక 1 lakh విమెన్కి ఆల్ రౌండ్ డెవలప్మెంట్ కోసం ఏదైతే అవసరమో అవన్నీ నేర్పించడానికి ఈ snehaatruefriendofyoursని స్థాపించి దీని త్రూగా చాలా సెషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. నా దేశం పట్ల నా బాధ్యతని నేను ఇలా చూపిస్తూ ఉన్నా. అలాగే మీ అందరు కూడాను మీ జీవితాల కోసం రెస్పాన్సిబిలిటీ తీసుకొని మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ అందులో భాగంగా మన దేశానికి కూడా సేవ అందించేటట్టు చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you very much for watching this. Jai Hind.